మహానాడికి సముద్రంలో పోటెత్తి వచ్చిన తెలుగు తమ్ముళ్లకు చెల్లమ్మలకు అందరికీ నమస్కారాలు మన కళ్ళ ముందు కనిపించిన యుగ పురుషుడు నా జీవితాశే ప్రతి ఎకరా కొన్ని ఇచ్చి ఆంధ్రప్రదేశ్ రైతాంగం రుణం తీర్చుకోవాలని ఏకైక కోరిక తప్ప వేరే ఆలోచన లేదని మీ అందరికి విజ్ఞప్తి పాలన మీద తొలి తిరుగుబాటు పాదయాత్ర చేసినటువంటి తెలుగు సైనికుడు తెలుగు సేనాధిపతి మన నారా లోకేష్ గారు నారా చంద్రబాబు నాయుడు అని నేను తెలుగుదేశం పార్టీ జాతీయ కమిటీ అధ్యక్షునిగా రాగ ద్వేషాలకు బావ లేకుండా మనస ఆచ కర్మేణ సుసంపన్నమైన సమాజ స్థాపనకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షునిగా ప్రమాణం చేస్తున్నాను